Welcome to F2F Media. నేను మీ సైదుల్ యాదవ్. ఈ రోజు జూబ్లిహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది అని అందరికి తెలిసిన విషయమే. కాంగ్రెస్ గెలవడానికి కాంగ్రెస్కి కలిసి వచ్చినవి ఏంటయ్యా అంటే, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలుపుకు అధిష్టానము నవీన్ యాదవ్కు లోకల్ లీడర్కి టికెట్ ఇవ్వడం మొదటి పాయింట్ అని చెప్పుకోవచ్చు. రెండో పాయింట్ ఏంటయ్యా అంటే, స్టార్ క్యాంపైన్గా సీఎం ముఖ్యమంత్రి అని పదవిని మర్చిపోయి కూడా గల్లీ గల్లీ తిరిగి ప్రచారం చేయడం జరిగింది. మూడవది ఏంటయ్యా అంటే, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చి అక్కడున్న మైనార్టీలు అందరూ కూడా కాంగ్రెస్ వైపే తిప్పుకునే విధంగా అక్కడ రేవంత్ రెడ్డి ఒక చక్రాన్ని తిప్పిండే వాస్తవానికి. అదేవిధంగా పీజేఆర్, ఎన్టీఆర్ విగ్రహాలు కూడా ఆ ప్రస్తావన కూడా తీసుకురావడం జరిగింది. తర్వాత గల్లీలో మంత్రుల పర్యటన, బస్తీలో అభివృద్ధి చేస్తాం, ఇంటింటికి తిరిగి మరీ మంత్రులు చెప్పడం జరిగింది. ఇక చివరికి చూసుకుంటే పోలింగ్ మేనేజ్మెంట్లో కూడా సక్సెస్ అయ్యారు. చివరిగా ఎంఐఎంతో కూడా మిత్రపక్షాన్ని కలుపుకొని మైనార్టీల ఓట్లను కూడా తీసుకొని ఈరోజు కాంగ్రెస్ అయితే విజయకేతనం జెండా ఎగరవేసింది. ఇది కాంగ్రెస్ శ్రేణుల్లో మరింత ప్రోత్సాహాన్ని కూడా కలిగింపజేసిందని అయితే మనం చెప్పుకోవచ్చు.